చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని she team A S I Tulasiram, women constable Chankubai పేర్కొన్నారు. సంగారెడ్డి ఎస్పీ పంకజ్ పరితోష్ ఆదేశానుసారం నారాయణఖేడ్ డీఎస్పీ వెంకటరెడ్డి, సీఐ శ్రీనివాసరెడ్డి, ఎస్ఐలు శ్రీశైలం, మొగులయ్య ఆధ్వర్యంలో శుక్రవారం కేజీబీవీలో she team ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. విద్యార్థులకు పోక్సో చట్టం కింద సైబర్ క్రైమ్ పైన అవగాహన కల్పించారు. ఎవరైనా వేధిస్తే పోలీసులను సంప్రదించాలని పేర్కొన్నారు. She team విద్యార్థులకు ఎళ్లవేళలా అండగా ఉంటామని అన్నారు. ప్రతి ఒక్కరూ cyber crime help line number one nine three zero, child help line number one zero nine eight, dial హండ్రెడ్లను వినియోగించుకోవాలంటూ తెలియజేశారు.
She team అన్నట్టు సారు నేను సబ్ డివిజన్ నుంచి ఉంటాం, నారాయణఖేడ్ సబ్ డివిజన్ నుంచి సార్ ఏఎస్ఐ, నేను కానిస్టేబుల్. మేము పోలీస్ డిపార్ట్మెంటే కానీ సివిల్లోనే ఉంటాం అన్నట్టు. సివిల్లోనే ఉండి అబ్జర్వ్ చేస్తాం ఉన్నట్టు. She team అంటే మహిళల భద్రత కోసమే she team. మహిళల పైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ సారు నేను ఇద్దరం సివిల్లోనే ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉంటాం అన్నట్టు. స్కూళ్ళ దగ్గర, మార్కెట్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర, పార్కు దగ్గర, స్కూళ్ళ దగ్గర, ప్రతి ప్లేస్లో రద్దీగా ఉన్న ప్లేస్లలో అబ్జర్వ్ చేస్తూ ఉంటాం అన్నట్టు. సివిల్లోనే ఉంటాము సారు నేను. స్కూళ్ళ దగ్గర అయితే మ్యాక్సిమం ఉంటాం అన్నట్టు. మ్యాక్సిమం మార్కెట్లో, స్కూళ్ళల్లో, పార్కులలో, బస్ స్టాండ్లలో, చిన్న పిల్లల కాడికించి ముసలోళ్ళ దాకా, చిన్న పిల్లల కాడికించి ముసలోళ్ళ దగ్గర వయసుతో తేడా లేకుండా మహిళల పైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి ఎవరైనా మీకు ఇబ్బంది పెట్టినా, ఎవరైనా చాటింగ్ చేసినా, ఎవరైనా ఫాలో అయినా సరే one zero nine eight number one zero nine eight నంబర్కు కాల్ చేయండి. ఇప్పుడు ఎట్లా అంటే మీడియా చాలా ఫాస్ట్ అయిపోయింది. మనం ఎవరు చూస్తలేరు కదా, ఏం చేస్తలేరు కదా, మనం ఎక్కడైనా తిరగొచ్చు, ఏమైనా చేయొచ్చు అనేసి చాలా మంది అనుకుంటుండ్రు. కానీ ఎవరో ఒకరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు మనకు, ఎవరో ఒకరు చేస్తూ ఉంటారు. చుట్టాల వాళ్ళు అయినా సరే, చుట్టాల వాళ్ళైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, ఎవరో ఒకరు అబ్జర్వ్. ఎవరు చేయకున్నా సరే సీసీ కెమెరా ప్రతి షాప్స్ దగ్గర, ప్రతి విలేజ్లలో సీసీ కెమెరాలు ఉన్నాయి. కాబట్టి సీసీ కెమెరా మనకు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అన్నట్టు. మనం అనుకుంటాం ఏం కాదులే, ఈ మధ్యలో ఎట్లా అంటే ఫోన్ల ద్వారా ఎక్కువ జరుగుతున్నాయి, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా చాటింగ్ చేస్తా ఉన్నారు. ఏం కాదు, ఇన్స్టాగ్రామ్ చేస్తున్నాం కదా, రీల్స్ చేస్తున్నాం కదా, డిలీట్ చేస్తున్నాం కదా, ఫోటోలు అనుమతి లేకుండా షేర్ చేస్తున్నాం కదా, డిలీట్ చేస్తున్నాం కదా ఫేస్బుక్ ద్వారా అట్లా. కానీ మనం ఫోన్ ఎప్పుడైతే ఆన్ చేస్తున్నామో, ఫోన్ ఎప్పుడైతే ఆన్ చేస్తున్నామో, ఎప్పుడైతే ఆఫ్ చేస్తున్నామో, మనం ఎవరితో చాటింగ్ చేస్తున్నాం, ఎవరితో షేర్ చేస్తున్నాం, ఎవరితో వీడియో కాల్స్ మాట్లాడుతున్నాం, ఎవరితో నార్మల్ కాల్స్, ప్రతిదీ డేటా ఉంటుంది, సెకండ్స్తో సహా, మిల్లీ సెకండ్స్తో సహా. మనం ఎంతసేపు వాళ్ళతో చాటింగ్ చేస్తున్నాం. నువ్వు ఫోన్ ఎప్పుడైతే ఎన్ని సంవత్సరాలన్నా కానీ ఫోన్లో ప్రతిదీ రికార్డ్ అయి ఉంటుంది. కాబట్టి ఫోన్ను వాడేటప్పుడు ఇక్కడైతే మీకు ఫోన్ అలో లేదు, కానీ ఇంటికి పోయినప్పుడు ప్రతి ఒక్కరు ఫోన్ మాట్లాడుతుండ్రు. ఇంట్లోకి పోగానే ఫోను ఫోను ఫోను. కాబట్టి ఫోన్ వాడేటప్పుడు జాగ్రత్త. మీరు స్కూల్లో కన్నా మీ ఇప్పుడైతే మీ హాస్టల్లోనే ఎక్కువ టైం కేటాయిస్తుండ్రు. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా సరే మీ టీచర్స్ కానీ మీ ప్రిన్సిపాల్కి కానీ చెప్పండి. మేడం వాళ్ళ నంబర్ మాకు ఇస్తాం, మాకు మేము తీసుకుంటాం, మా నంబర్ మేడం వాళ్ళకి ఇస్తాము. మీకే కాదు, మీ ఫ్యామిలీస్ ఉన్నా సరే, మీ మీ ఫ్రెండ్స్కి ఉన్నా సరే, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మాకు కాల్ చేయండి, మేము ఇమీడియట్లీ సాల్వ్ చేస్తాం.
Please do subscribe to S K S Fly T V.